Hello my dear YouTube families, ఈ వీడియో అప్లోడ్ చేయడానికి అయితే కాస్త లేట్ అయిందండి. సో అందుకనే అందరికీ సారీ అనమాట. షార్ట్ వీడియో అప్లోడ్ చేయంగానే చాలా మంది అయితే అడిగారు, ఈ బండి ఎలక్ట్రికల్ బండా లేదంటే పెట్రోల్ బండా, కాస్ట్ ఎంత పడింది అది ఇది అని చెప్పి చాలా అడిగారు అనమాట. సో వాళ్ళందరికీ ఈ రోజు అయితే నేను క్లారిటీ ఇచ్చేస్తాను. సో ఈ బండి అయితే నేను సెకండ్స్ లో తీసుకున్నానండి. ఈ బండికి నేను మూడో ఓనర్ అనమాట. నాకెలా ఇది మూడో బండో, సో అట్లాగే ఈ బండికి నేను మూడో ఓనర్ని. అంతేకాదండి, మేము చాలా మిస్టేక్లు అయితే చేసాము, మాకు తెలియలేదన్నమాట ఫస్ట్. ఏంటా మిస్టేక్ అంటే, ఇదిగోండి హ్యాండిల్ కింద అనేది ఇక్కడ కొంచెం విరిగిపోయింది అనమాట. సో ఇది నేను చూసుకోలేదు విరిగిపోయింది అనేది. ఇంకా డ్యామేజీలు ఏమన్నా ఉన్నాయా అని చెప్పి చూశాను. చూస్తే ఆ డిక్కీలో ఉందండి, హెల్మెట్ పెట్టుకుంటాం కదా మనము. సో ఆ డిక్కీలో అయితే ఇదిగోండి ఇక్కడైతే చిన్న క్రాక్ అనేది ఉంది. అక్కడ హ్యాండిల్ దగ్గర ఒకటేనో, ఇక్కడ డిక్కీలో అయితే రెండు క్రాక్లు ఉన్నాయి అనమాట. సో ఈ మేము కొనేటప్పుడు చూసుకోకుండా అయితే తీసేసుకున్నాము. ఇంకా కొన్ని మిస్టేక్లు అయితే జరిగినాయి. ఆ మిస్టేక్లు ఏంటి అనేది ఇప్పుడు నేను మాటల్లో మీకు ఎదురుగా ఉండి చెప్తాను, చూడండి. వీడియో స్కిప్ చేయకోకుండా వీడియో కంప్లీట్ గా చూడండి, ఓకేనా? ఇప్పుడు దాకా బండిని అయితే వీడియోలో చూపించాను కదా. సో మేము అట్లాగా బండి విషయంలో రెండు చోట్ల క్రాక్ని అయితే చూసుకోలేదు. ఆ ఇప్పుడు నేను చెప్పేవన్నీ కూడా నేను చేసిన మిస్టేక్స్ అయితే మీరు అస్సలు చెయ్యొద్దండి. అవి మంచికైనా చెడుకైనా కూడా రెండు విధాలుగా మనకి అయితే ఉపయోగపడతాయి. అవి ఏమేమిటి అనేది ఇప్పుడు నేను చెప్తాను. సో నిజంగానే ఇది నాకు మూడో బండి అండి. ఇది మూడో బండి నేను కొనటం. ఫస్ట్ బండి వచ్చి రెండు వేల పదిహేడులో కొన్నాను. ఎల్లుండ వినాయక చవితి అనగా నేను కొన్నాను అనమాట. ఆ బండి వచ్చి స్కూటీ పెప్పు, నాది బ్లూ కలరు. అది రెండు వేల ఇరవై రెండు వరకు నేను వాడాను. ఆ తర్వాత ఆ బండి అయితే అమ్మేశాను అనమాట. అమ్మేతే అప్పుడు నాకు ఆ బండికి ముప్పై రెండు ముప్పై ఐదు వచ్చాయండి మనీ అయితే అమ్మేస్తే. సో ఆ తర్వాత అది అమ్మేసిన ఒక రెండు నెలలకి అనమాట. ఆ రెండు నెలలకి నేను ఈ బండి జూపిటర్ బండి అయితే తీసుకున్నాను. జూపిటర్ బండి నేను తీసుకున్నది ఎప్పుడంటే రెండు వేల ఇరవై రెండు డిసెంబరు ఏడో తారీఖున అయితే తీసుకున్నానండి నేను. సో నాకు ఆ బండి ఆ సంవత్సరమే తయారయ్యిందంట మ్యానుఫ్యాక్చరింగ్. అయితే నాకు రిజిస్టర్ రిజిస్ట్రేషన్ మాత్రం రెండు వేల ఇరవై మూడు జనవరి మూడో తారీఖున రిజిస్ట్రేషన్ అయ్యింది నా పేరు మీద. ఆ మనకి రిజిస్ట్రేషన్ అయిన డేటు టైం అవైతే లెక్కలోకి రావంట. బండి ఏ మోడల్ అనేది ఆ బండి ఏ సంవత్సరం అయితే తయారవుతుందో ఆ సంవత్సరమే వస్తుందంట. సో నేను రెండు వేల ఇరవై మూడు జనవరి మూడో తారీఖున రిజిస్ట్రేషన్ అయినా కూడా అది రెండు వేల ఇరవై రెండు మోడల్ అనే ఉండేదన్నమాట సి బుక్ మీద కూడా. సో అట్లాగా రెండో బండి జూపిటర్ అయితే తీసుకున్నాను నేను. అది లాస్ట్ ఇయర్ అయితే ఒక యాక్సిడెంట్ అయ్యింది ఆ బండికి. యాక్సిడెంట్ అవటం వల్ల అందరూ అన్నారు యాక్సిడెంట్ అయిన బండి ఉంచకూడదు, అమ్మేయండి అన్నారు. అప్పుడే నేను బాగు చేయించక ముందే అమ్మేద్దామని చాలా ట్రై చేశాను. సో కొంతమందికి సెంటిమెంట్లు ఉంటాయి కదా, యాక్సిడెంట్ అయిన బండి వాడకూడదు అది ఇది అని చెప్పి, దానివల్ల నాకు సేల్ అయితే అవ్వలేదు అప్పుడు. ఆ తర్వాత ఆ బండికి ఒక ఇరవై ఐదు ముప్పై వేలు అవుతుందిలే అనుకోని నేను దిగాను పెట్టుబడికి. కానీ నాకు యాభై మూడు వేలు అయ్యిందనమాట ఆ బండి పెట్టుబడికి. అందరూ అన్నారు ఈ డబ్బులతో కొత్త బండి వచ్చేసిద్ది కదా అని చెప్పి. కానీ అంత అవుతుందని నేను ఊహించలేదు అస్సలు. ఎంత మనీ అవుతుంది బండికి, ఎంత పెట్టుబడి అవుతుంది అని ఊహించలే. అట్లా ఊహించుంటే కనుక నేను అప్పుడే కొత్త బండి తీసేసుకునేదాన్ని. సో స్కూటీ పెప్పు నేను కొత్తదే తీసుకున్నాను, జూపిటర్ నేను కొత్తదే తీసుకున్నా. ఈ రెండు కూడా స్టెల్లా కాలేజీ దగ్గర టీవీఎస్ షోరూమ్ అయితే ఉంటుందన్నమాట విజయవాడలో. సో అక్కడే తీసుకున్నానండి. ఫస్ట్ స్కూటీ పెప్పు అక్కడే తీసుకున్నాను రెండు వేల పదిహేడులో. నెక్స్ట్ రెండు వేల ఇరవై రెండులో జూపిటర్ కూడా నేను అక్కడే తీసుకున్నాను. సరే, ఇంకా ఈ జూపిటర్కి ఈఎంఐలు అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఒక్క ఈఎంఐ కూడా నేను పెండింగ్ పెట్టలేదండి. ఆ జూపిటర్కి థర్టీ మంత్స్ అయితే నేను ఈఎంఐలు పెట్టాను. సో థర్టీ మంత్స్ కూడా కంప్లీట్గా కట్టేశాను, ఒక్క ఈఎంఐ కూడా పెండింగ్ పెట్టుకోకుండా. సర్లే అని చెప్పి ఆ స్కూటీ అనేది జూపిటర్ అనేది నేను తీసుకెళ్ తీసుకెళ్ళి అక్కడే అమ్ముదాము, మళ్ళీ ఇంకో కొత్త స్కూటీ అయితే తీసుకుందాం అని చెప్పి టీవీఎస్ షోరూమ్కి వెళ్ళాను అనమాట. ఏది స్టెల్లా కాలేజీ దగ్గర ఉన్న షోరూమ్కి వెళ్తే వాళ్ళు అసలు ఎంత షాకో చూడండి. అంత బండికి యాక్సి ఎంత యాక్సిడెంట్ అయితే మాత్రం నేను అంతకు ముందు వారమే అనమాట రెండు రిమ్ములు మార్చాను, రెండు టైర్లు మార్చాను, ఇంజిన్ ఆయిల్ మార్చాను, ఆ మొత్తం బండికి కూడా వైరింగ్లు అవన్నీ చేయించాను అనమాట. వైరింగ్ పేపర్లు కూడా నా దగ్గర ఉన్నాయి. సో వైరింగ్లు అవన్నీ చేయించాను. యాక్సిడెంట్ అయినప్పుడు వైరింగ్ అది చేయించాను. అంటే ఆ యాభై మూడు వేలు పెట్టుబడి పెట్టాను అన్నాను కదా, అప్పుడే మొత్తం అంతా రిపేర్లు చేయించేశాను. అయితే టీవీఎస్ షోరూమ్కి వెళ్తే వాళ్ళు ఎంత దారుణం అంటే అంత దారుణం, పదివేలు ఇస్తానన్నారు స్కూటీకి వచ్చి. ఇది కొంచెం రిపేర్లో ఉంది, స్టార్టింగ్ ప్రాబ్లమ్ అది ఇది, పదివేలే వస్తాయి చేతికి అన్నారు. అసలు చూడండి మరీ అంత అన్యాయమా పదివేలు. సరే అని చెప్పి అక్కడి నుంచి నేను ఏం మాట్లాడలేదనమాట. ఒక్క సెకండ్ షాక్లో ఉండిపోయాము. ఇంత డబ్బులు పెట్టుకుంటే అంటే నేను రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో కొంటే రెండు వేల ఇరవై మూడు జనవరిలో రిజిస్ట్రేషన్ అయినా కూడా ఇరవై మూడు ఇరవై నాలుగు ఇది ఇరవై ఐదు ఇరవై ఐదు కూడా కంప్లీట్ అవ్వాలి. అంటే ఆ బండికి మూడు సంవత్సరాలు కూడా కంప్లీట్ అవ్వలేదన్నమాట నేను కొన్న తర్వాత వాడడం. అలాంటి బండికి పదివేలు ఇస్తానన్నారు టీవీఎస్ షోరూమ్ వాళ్ళు, ఏది స్టెల్లా కాలేజీ దగ్గర టీవీఎస్ షోరూమ్ వాళ్ళు. సో అక్కడి నుంచి నాకు ఇంకా రేటు నచ్చక నేను బయటకు వచ్చేసి ఒక నలుగురిని అయితే అడిగాను. ఇట్లా అంటే షోరూంలో కాదు బయట వాళ్ళని అడిగాను. అడిగితే ఒక ఇద్దరేమో ముప్పై వేలు ఇస్తా అన్నారు, ఒకళ్ళేమో ఇరవై ఐదు ఇస్తా అన్నారు, ఒకళ్ళేమో ఇరవై ఎనిమిది అలా ఇస్తా అన్నారు.
కానీ వాళ్ళు వెంటనే అయితే అవ్వదు, మాకు ఒక నెల నెలన్నర టైం కావాలి, మేము మనీ చూసుకోవాలన్నారు. అప్పుడు కూడా నాకు నచ్చక ఇంకా నేను సైలెంట్ అయిపోయాను. అయిపోయిన తర్వాత ఈ మధ్య ఈ వారంలో అంటే లాస్ట్ వీక్ అనమాట, లాస్ట్ వీక్ మళ్ళీ బండి అమ్మేద్దాము అని చెప్పి తిరిగాను అనమాట. అప్పుడు టీవీఎస్ షోరూమ్కి వెళ్ళి నేను అడిగినప్పుడు టూ మంత్స్ అవుతుంది అనమాట నేను అడిగి. ఇంకా సర్లే మరీ ఇట్లా ఉంది వద్దులే, అయిన మట్టుకు అయ్యి వాడేద్దాము, బాగా తుప్పట్టయితే మూలన పెట్టేద్దాం, అమ్మొద్దులే అన్న ఆలోచనతో ఇక ఆగిపోయాను నేను. దాన్ని సేల్ చేయడం గురించి ఇంక నేను ఆలోచించలే. అయితే మళ్ళీ లాస్ట్ వీక్ మరీ ఇబ్బంది పెడుతుంది ఎందుకులే అని చెప్పి మళ్ళీ ఒక ఇద్దరు ముగ్గురిని అయితే కనుక్కోవడం జరిగింది. ఆ ఇద్దరు ముగ్గురులో ఒకరైతే తీసుకుంటా అన్నారు, కానీ ఇదిగో మా తమ్ముడు ఊరెళ్ళాడండి, డబ్బులు తీసుకురావడానికి ఖమ్మం వెళ్ళాడు, అక్కడికి వెళ్ళాడు ఇక్కడికి వెళ్ళారు అనేసి అన్నాడు ఆయన. అయితే తర్వాత ఆయన రెస్పాండ్ అవ్వలేదన్నమాట. పేరు ఎందుకులేండి, పేరు చెప్పదలుచుకోలేదు నేను. సో ఆయన రెస్పాండ్ అవ్వలేదు. అవ్వకపోతే తర్వాత ఇంకా నాకు తెలిసిన వాళ్ళని అందరినీ అడిగాను. అడిగితే వాళ్ళల్లో ఒక ఆయన తీసుకుంటా అన్నాడు, కానీ ఒక వారం రోజులు టైం పెట్టాడు అనమాట. ఆ తర్వాత నాకు తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్తే, అంటే ఒక పిల్లోడి దగ్గరికి వెళ్తే ఆ తనేమో అంటే నేను నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు చెప్తానండి, పలానా దగ్గరికి వెళ్ళండి అని అంటే వెళ్ళాము. వాళ్ళు స్పాట్లో, ఇప్పుడు నేను స్కూటీ కొన్నాను కదా, సో అక్కడే అనమాట. స్పాట్లో బండి చూశారు, చూసి ట్వంటీ ఫైవ్ థౌజండ్ వస్తాయండి అన్నారు. అయితే సరే అని చెప్పి, అంటే కొంతమంది ఇద్దరు ముగ్గురిని అడిగామన్నాం కదా, వాళ్ళు కూడా ముప్పై వేలు ఇస్తా అన్నారు, కానీ మాకు టైం పెట్టారనమాట, తర్వాత తీసుకుంటాం అది ఇది అని చెప్పి. అయితే ఇంకా ఈ షాప్ దగ్గరికి, అది మెకానిక్ షాప్ అనమాట. సో నేను బండి అమ్మింది అండ్ సెకండ్ హ్యాండ్లో బండి కొన్నది కూడా మెకానిక్ షాపే అనమాట. సో వాళ్ళు ఇరవై ఐదు వేలు ఇస్తా అన్నారు. మనసులో ఎక్కడో అనుకుంటున్నాము ఇరవై ఐదేనా ఇంకొంచెం పెంచితే బాగుండు అది ఇది అని అనుకుంటున్నాను. అనుకునేలాగా పాపం వాళ్ళే నేను అడక్కోకుండానే ఇరవై ఎనిమిది ఇస్తాం మేడం అన్నారు. సో పోనీలే అనుకొని ఇంక నేను ఓకే చెప్పేశాను అనమాట. అట్లాగే వాళ్ళ దగ్గరే సెకండ్ హ్యాండ్ బండ్లు మూడు ఉన్నాయి అనమాట. యాక్సెస్ రెండు ఉన్నాయి, యాక్టివా ఒకటి ఉంది. మూడు బళ్ళు కూడా రెండు వేల పంతొమ్మిది మోడలే. నేను ఒకవేళ సెకండ్ హ్యాండ్లు కొనుక్కుందామన్నా ఓల్డ్ మోడలే కొనుక్కుందామని ఆలోచించాను, ఎందుకంటే ఇప్పుడు వచ్చే బళ్ళు అంత డెలికేట్గా ఉంటున్నాయి. సో ఓల్డ్ మోడల్ అయితే కొంచెం మనకి స్ట్రాంగ్గా ఉంటాయి అని చెప్పి ఓల్డ్ మోడలే తీసుకుందాం అనుకున్నా. అట్లాగే రెండు వేల పంతొమ్మిది మోడల్ అయితే తీసుకున్నాను. కానీ నేను తీసుకున్నది యాక్సెస్ అనమాట. బండి అయితే కండిషన్ అంతా బాగానే ఉంది. సో మీకు ముందు వీడియోలో చూపించాను కదా రెండు క్రాకులు, అవైతే ఉన్నాయన్నమాట. అవి నేను చూసుకోలేదు. మీరు ఎప్పుడైనా బండి కొనుక్కుంటే సెకండ్స్ లో ఇవన్నీ చూసుకోండి, ఏ చిన్న క్రాక్ ఉన్నా కూడా అక్కడే కొనే ముందే చూసుకోండి. ఆ నెక్స్ట్ ఏంటంటే సి బుక్ సి బుక్ కన్ఫామ్గా చూడండి. మేమైతే అంటే మాకు తెలిసిన పిల్లోడు మెకానిక్ షాప్ దగ్గరికి పంపించాడని చెప్పి మేము సి బుక్ అయితే చెక్ చేయలేదు. సో తెలిసిన వాళ్ళే కదా అనుకొని మేము చెక్ చేయలేదన్నమాట. సి బుక్కి నేను మూడో ఓనర్ని అనమాట ఆ బండికి. ఫస్ట్ ఓనర్ వచ్చి కాకినాడ వాళ్ళు, సెకండ్ ఓనర్ వచ్చి షోరూమ్ వాళ్ళు, అంటే ప్రైవేట్ షోరూమ్లు ఉంటాయి కదా, సో అట్లా అనమాట. మూడో ఓనర్ వచ్చి నేను అనమాట. నెక్స్ట్ ఏంటంటే మేము బండి మా పేరుని రాయించు అంటే ఫైనాన్స్ తీసుకుంటాం కదా, నేను ఈ బండి మళ్ళీ ఫైనాన్స్లోనే తీసుకున్నాను. అంటే ఈఎంఐ రూపంగా నెల నెల వాయిదా కట్టే పద్ధతిలో తీసుకున్నాను, ఫుల్ క్యాష్ అయితే ఇవ్వలేదు. సో నేను ఈ బండి తీసుకున్నది అరవై వేలకండి. నా బండి అమ్మింది ఇరవై ఎనిమిది వేలకి. ఇరవై ఎనిమిది వేలకి అయితే ఈ బండికి అంటే స్కూటీ స్కూటీకి యాక్సెస్ ఉంది కదా, ఇప్పుడు నేను వైట్ తీసుకున్నాను, దానికి ఇరవై వేలు డౌన్ పేమెంట్ అయితే కట్టాను. సో ఆరు వేలేమో ఆర్టీఓ ఛార్జీ అని చెప్పి, మూడు వేలేమో ఆర్టీఓ ఛార్జీ అని చెప్పి తీసుకున్నారు. అంటే నేను ఇంకా కట్టలేదు. మూడు వేలు ఆర్టీఓ ఛార్జీకి వేశారు, ఒక మూడు వేలేమో రిజిస్ట్రేషన్ ఖర్చులు అని చెప్పి వేశారు. ఆ ఆరు వేలు ఇంకా ఇవ్వాలన్నమాట నేను. ఆ ఆరు వేలు ఇవ్వడానికి నాకు ఒక ఇరవై రోజులు పదిహేను రోజులు టైం పెట్టారు. పన్నెండో తారీఖు పదమూడో తారీఖు కల్లా ఇవ్వండి మేడం, ఇప్పుడేం అర్జెంట్ కాదు అని చెప్పారనమాట. అది మెకానిక్ షాపు అయినా చెప్పారు నాకు. సో ఆ ఆరు వేలు ఇంకా ఇవ్వలేదన్నమాట. బండి మాత్రం అరవై వేలు. సో అంటే నాకు తెలియక అడుగుతున్నాను, ఆర్టీఓ ఛార్జీ మూడు వేలు ఉంటుందా అండి? అంటే ఈ వీడియో చూసేవాళ్ళు ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు ఉంటే నాకు ఒక కామెంట్ చేయండి. ఆర్టీఓ ఛార్జీ మూడు వేలు అని వేశారు, ఆ రిజిస్ట్రేషన్ ఖర్చులు ఒక మూడు వేలు అని వేశారనమాట. అట్లా ఆరు వేలు అయింది. అండ్ ఇన్సూరెన్స్ అండి, మనము ఇప్పుడు ఈ ఈ టాపిక్ కూడా మీరు బాగా గుర్తుపెట్టుకోండి. సెకండ్స్ లో బండి తీసుకునేటప్పుడు ఇన్సూరెన్స్ ముందు చూసుకోండి. బండి కొనే ముందే ఆ బండికి ఇన్సూరెన్స్ ఉందా అని చెప్పి అడిగి తీసుకోండి. నేను ఎందుకు ఇలా చెప్తున్నానంటే, మాకు మేము తీసుకున్న బండికి ఆల్రెడీ డిసెంబర్ దాకా ఇన్సూరెన్స్ అయితే ఉందండి టైము. కానీ మేము బండి తీసుకోవటానికి వెళ్ళినప్పుడు ఏమన్నారంటే, ఆ బండికి ఇన్సూరెన్స్ కూడా మేమే చేయించేస్తాము, వెయ్యి రూపాయలు ఇందులోనే మేము కట్ చేసుకొని మిగతా అమౌంట్ ఇస్తాము అని చెప్పి అన్నారు. సో ఇన్సూరెన్స్ లేదేమో అనుకొని నేను అప్పటికి అడిగి ఇన్సూరెన్స్ లేదా అండి బండికి అని అంటే లేదన్నారనమాట. సర్లే అని చెప్పి నేను ఇంకా ఆ వెయ్యి రూపాయలు ఇన్సూరెన్స్కి వెయ్యి రూపాయలు తీసుకున్నారు. ఆ వెయ్యి రూపాయలు నేను అక్కడ కట్ చేయించేసి తీసుకొచ్చేసాను అనమాట మిగతా అమౌంట్ అయితే. సో తర్వాత నేను వచ్చేసిన మరుసటి రోజు ఆ షోరూమ్ వాళ్ళకి, ప్రైవేట్ షోరూమ్ వాళ్ళకి నేనైతే కాల్ చేసి అడగడం జరిగింది. సి బుక్ను ఇన్సూరెన్స్ పెట్టలేదు మేడం, నాకు నాకు కొంచెం వాట్సాప్ చేయండి అని అంటే ఫస్ట్ అయితే సి బుక్ పెట్టారు మార్నింగ్ టైము. ఆ తర్వాత సి ఇన్సూరెన్స్ అయితే పెట్టారనమాట. సి బుక్లో చూసుకుంటే నేను మూడో ఓనర్ అని తెలిసింది. అట్లాగే ఇన్సూరెన్స్లో మాత్రం ఇంకా డిసెంబర్ నెల వరకు టైం ఉందని తెలిసింది. కనీసం మాకు ఒక మాట చెప్పాలి కదా. నేనైతే షోరూమ్ వాళ్ళకి మళ్ళీ కాల్ చేసి అడిగాను అనమాట. డిసెంబర్ వరకు టైం ఉంది, పోయిన సంవత్సరం డిసెంబర్లో అయ్యింది ఇన్సూరెన్స్, ఇంకా టైం ఉంది కదా మేడం, మా దగ్గర అప్పుడే మీరు వెయ్యి రూపాయలు ఎలా తీసుకున్నారు, ఇన్సూరెన్స్ టైం ఉంది కదా, అప్పుడు కావాలంటే మేము చేయించుకునే వాళ్ళం కదా, మా మా దగ్గర ముందే ఎందుకు తీసుకున్నారు, కొన్ని తీసుకుంటే తీసుకున్నారు, ఒక్క మాట మాకు చెప్పాలి కదా, డిసెంబర్ దాకా టైం ఉంది, అప్పుడు మేమే చేయించేస్తాము, ఆ డబ్బులు మీ మేము తీసుకున్నామని చెప్పాలి కదా అని నేను అడిగాను అనమాట. అడిగితే మేడం మేమేమి ఎక్కువ తీసుకోలేదు కదా, వెయ్యి రూపాయలే కదా తీసుకున్నాము ఇన్సూరెన్స్కి అని అన్నారు. మేడం ఇన్సూరెన్స్కి వెయ్యి రూపాయలు ఏమి అవ్వవు, నేనేం కొత్తగా తీసుకోలేదు ఈ రోజు బండి, నేను రెండు వేల పదిహేను నుంచి బండి వాడుతున్నాను, ఇది నాకు మూడో బండి, ఇన్సూరెన్స్కి ఎంత అవుతుందో నాకు తెలుసు మేడం అని చెప్పి నేను అన్నాను అనమాట. అయితే ఆ మేడం అన్నారు, మేడం డిసెంబర్ నెలలో చేసి మేమే ఇచ్చేస్తాం మేడం, పదకొండో తారీఖు కానీ పన్నెండో తారీఖు కానీ రండి, మీ ఇన్సూరెన్స్ మీకు చేసేస్తాము మేము అని అన్నారనమాట. సో అందుకని నేను మీ అందరికీ చెప్పేది ఒక్కటేనండి, ఇది విన్నపం అనుకోండి, లేదంటే జా ముందు జాగ్రత్తగా చెప్తున్నాను అనుకోండి. మీరు సెకండ్స్ లో బండి తీసుకుంటే ఆ బండికి ఇన్సూరెన్స్ ఉందా లేదా, ఉంటే గనక అది ఏ టైం వరకు ఉంది అని చెప్పి ముందే ఇన్సూరెన్స్ పేపర్లో చూసుకోండి డేటు. నెక్స్ట్ ఏంటంటే బండి సీ బుక్ చూసుకోండి, బండికి మీరు ఎన్నో వానరు అని చెప్పి చూసుకోండి. అట్లాగే బండికి ఏమన్నా డ్యామేజ్లు ఉన్నాయా, క్రాకులు ఉన్నాయా, సొట్లు ఉన్నాయా అనేది చూసుకోండి. ఆ రిమ్ములు టైర్లు అన్ని బాగానే ఉన్నాయా లేదా అనేది చూసుకోండి. ఆ తర్వాతే బండి కొనండి. సో ఇదే నేను మీకు చెప్పదలుచుకున్నది. అదండి, బండి అయితే అరవై వేలకి తీసుకున్నాను. మూడు వేలేమో ఆర్టీఓ ఛార్జీ, మూడు వేలేమో రిజిస్ట్రేషన్ ఖర్చులు అనమాట, అరవై ఆరు వేలు అయింది. అట్లాగే వెయ్యి రూపాయలు ఇన్సూరెన్స్కి ఇచ్చాను అనమాట, అరవై ఏడు వేలు అయింది. సో అరవై ఏడు వేలలో నుంచి నా బండి ఇరవై ఎనిమిది వేలు పోయిందనమాట. ఇది నా కానీ టీవీఎస్ వాళ్ళు మాత్రం పదివేలే ఇస్తా అన్నారు. ఈ ఇక్కడ కూడా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, మీరు బండి ఒకవేళ మీ బళ్ళు అమ్మాలి అనుకుంటే ఇట్లా బయటే అమ్మండి, షోరూముల్లో మాత్రం మీకైతే అంతగా మనీ రావు. ఎందుకంటే నా అనుభవం ప్రకారం చెప్తున్నాను అనమాట. ఇది నేను తిరిగాను, నేను చూశాను కాబట్టి నేను చెప్తున్నాను. సో అందరూ అలాగే ఉంటారా అనుకుంటే అది నాకు తెలీదు. నేను వెళ్ళిన షోరూము, నేను కొన్న షోరూమ్ మాత్రం అలాగే ఉందన్నమాట. అందుకని బయట ఒకవేళ మీరు బళ్ళు అమ్మాలనుకుంటే బయట వాళ్ళకి అమ్ముకోండి, లేదంటే మెకానిక్ షాప్లోనే అడగండి తీసుకుంటారని చెప్పి. లేదు అంటే కనుక మెకానిక్ షాప్ వాళ్ళకి తెలుస్తుంది అనమాట. అంటే వాళ్ళ దగ్గరికి వచ్చి అడుగుతారు కదా, మీ దగ్గర ఏమన్నా బళ్ళు ఉంటే చెప్పండి కొనుక్కుంటామని, అలా అన్న పార్టీలను తీసుకొస్తారు. సో అలా అయినా అమ్ముకోండి, షోరూంలో అమ్మటం అయితే వేస్ట్ అనమాట. బయటే అమ్ముకోండి, ఒక రూపాయి కనబడాలి బండి మీద అంటే కనుక బయటే అమ్ముకోండి. ఇదేనండి నేను బండి గురించి వివరంగా మీకు చెప్పదలుచుకున్నది అయితే. సో నేను తీసుకున్నది యాక్సెస్ అనమాట, రెండు వేల పంతొమ్మిది మోడల్. ఓకేనా? ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. అట్లాగే మీరు బండి తీసుకునేటప్పుడు నేను చెప్పిన జాగ్రత్తలు అయితే కాస్త పాటించండి. ఓకేనా? బాయ్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. ఉంటా, బాయ్.